బెట్టింగ్ డానులకు, బెట్టింగ్ నిర్వాహకులకు, క్రికెట్ బెట్ బుకీలకు తెలుగుదేశం పార్టీ షెల్టర్ ఇస్తుందా? ఎందుకు ఈ నింద, ఎందుకు ఈ అపవాదు? కారణం లేకపోలేదు. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే ఆ పార్టీలో ఉన్న నాయకులే, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులే ఇలాంటి అంశాల మీద రుసరుసలాడిపోతున్నారంటే, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంటే కారణం ఏంటంటే తాజాగా క్రికెట్ బెట్టింగ్ డాన్గా గుర్తింపు పొందిన ఒక కీలక బుకీని టీడీపీ సీనియర్ నేత వరదరాజుల రెడ్డి కండువా కప్పి మరీ పార్టీ తీర్థం ఇచ్చారట. ప్రొద్దుటూరుకి చెందిన ఇతను ఒక బెట్టింగ్ సామ్రాజ్యాన్ని నడిపిస్తున్నాడు. ప్రారంభంలో జిన్నా రోడ్డుకు చెందిన ఒక బుకీ వద్ద గుమస్తాగా పనిచేశాడట. తర్వాత అతని వద్దే సబ్ బుకీగా పనిచేస్తూ ఇప్పుడు రాయలసీమలో పేరు పొందిన క్రికెట్ బుకీగా మారాడు. ఈ బెట్టింగ్ డాన్పై కేసులు కూడా ఉన్నాయట. ఇటీవల ప్రొద్దుటూరు వన్ టౌన్ పోలీసులు ముగ్గురు క్రికెట్ బుకీలను అరెస్ట్ చేశారు. ఈ కేసులో సదరు బెట్టింగ్ డాన్ ప్రమేయం కూడా ఉంది అని నిర్ధారించారు. అయితే కేసు నుంచి రక్షణ పొందేందుకు ఇలా డాన్లు టీడీపీ వైపు క్యూ కడుతున్నట్లు ఒక సమాచారం. అంతేకాకుండా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి సమక్షంలో 25వ వార్డు కౌన్సిలర్ షేక్ మెహరూన్, అలాగే ఆమె భర్త ఖాద్రి, అలాగే బావ నూరి టీడీపీలో చేరారు. ఈ పరిణామాలపై కూడా పార్టీలో తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. టీడీపీ అరాచక శక్తులకు పునరావాస కేంద్రంగా మారిందన్న విమర్శలు కూడా వెలువెత్తున్నాయి. ఈ వ్యవహారాల మీద సీఎం Chandrababu దృష్టి పెట్టి క్షేత్రస్థాయిలో నాయకుల్ని సంస్కరించాలని కూడా సూచిస్తున్నారట. మరి ఇది ఎంతవరకు వాస్తవం? ఆ వ్యక్తి పేరైతే రాయలేదు, కాకపోతే ఆ వ్యక్తిని చేర్చుకున్న ఎమ్మెల్యే పేరైతే మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి దీని మీద ఇది ఎంతవరకు వాస్తవం అనేది అధిష్టానం దృష్టి పెడుతుందో లేదో చూడాలి.